హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభువారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 14వ వచనం. నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. సో మనం ఈ వచనం చూసుకుంటే ఇక్కడ మనం ఏమర్థం చేసుకునవచ్చు అంటే, దేవుడైన యేసు ప్రభువారు ఏదైతే మంచి మాట మనందరికీ ఇచ్చారో అది నెరవేర్చు దినములు వచ్చుచున్నవి అని చెప్తున్నారు. మనం ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి అంటే, మనము ఏదైతే దేవుడైన యేసు ప్రభువారు మనకి ఎలాంటి వాగ్దానం అయితే ఇచ్చారో ఆ వాగ్దానం అన్నింటినీ ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తారు. దేవుడు మన కోసం ఈ భూమి మీదకి వచ్చి ఆయన ఒక పర్ఫెక్ట్ లైఫ్ అనేది జీవించి మనకు ఒక ఎగ్జాంపుల్గా ఇవ్వాలి అనేది దేవుడైన యేసు ప్రభువారు కోరుకున్నారు. ఆయన అలాగే భూమి మీదకి మనుష్య రూపంలో వచ్చారు. ఆయన ఒక అద్భుతమైన జీవితం అనేది జీవించి మనకు ఒక గొప్ప ఎగ్జాంపుల్ని సెట్ చేసి వెళ్ళారు. ఈ విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మనం ఎప్పుడు గుర్తు చేసుకుంటూ మనము ఆయన వైపు చూస్తూ మనము ఈ భూమి పైన ఒక పర్ఫెక్ట్ లైఫ్ అనేది జీవించేందుకు ట్రై చేయాలి. అది మనకు ఎంతో ముఖ్యమైనది. అలాగే చేయడం వల్ల మనము ఎంతో సంతోషంగా ఆనందంగా జీవించవచ్చు. ఎందుకంటే దేవుడైన యేసు ప్రభు వారి వల్లే మనం ఈ భూమి మీద ఉన్నాము, ఆయన వల్లే మనం బతుకుతున్నాము. ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన మన జీవితంలో ఉన్నప్పుడు మనము గొప్పగా ఆశీర్వదింపబడచ్చు. ఆయన ఎంత గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తానని చెప్పారో ఆ ప్రతి ఒక్కటి ఆయన నెరవేరుస్తారు. ఆయన ఏ విధంగా అయినా మనకు చెప్పిండవచ్చు. అది మనము బైబిల్ ఓపెన్ చేయంగానే చూసే వాక్యం రూపంలో అయినా, లేదంటే మనకు ప్రతి సంవత్సరం వచ్చే ప్రామిస్ కార్డ్ రూపంలో అయినా, లేదంటే మనము ఏదైనా టుడేస్ ప్రామిస్ ఏదైనా చూసి మనము ఇది దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనుకున్నవైనా, లేదంటే ఇంకా ఎలాంటిదైనా కానీ దేవుడైన యేసు ప్రభువారు మనకి ఎలాంటి వాగ్దానం ఇచ్చారో ప్రతి ఒక్క వాగ్దానాల్ని దేవుడైన యేసు ప్రభువారు నెరవేర్చి తీరుస్తారు. ఇది మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఆయన యందు విశ్వాసం కలిగి ఉండాలి. దేనికి టైం అనేది అయిపోలేదు, అన్నీ ఆయన కాలానుగుణంగానే జరుగుతున్నాయి. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవా యేసయ్య, ఈరోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. యేసయ్య, దేనికి సమయం అయిపోలేదు, ఎందుకంటే ప్రతి ఒక్కటి మీరు అనుకున్న విధంగానే జరుగుతుంది, జరగబోతుంది అని కూడా మీరు తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. యేసయ్య, మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి, అలాగే మీరు మాకు ఇస్తున్న గొప్ప ధైర్యాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. మేము ఎప్పుడు మీ వైపే చూస్తూ మీరు ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని నెరవేరుస్తారు, ఎందుకంటే మీరు నమ్మదగిన దేవుడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకునేందుకు సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.